దేవునికి స్తోత్రం, హల్లెలూయా. పరిశుద్ధ గ్రంథం నుండి అపోస్తలుడైన పౌలు తిమోతికి రాసిన రెండవ పత్రిక నాలుగవ అధ్యాయం ఏడవ వచనాన్ని చదువుకుందాం. మంచి పోరాటము పోరాడి తిని, నా పరుగు కడముట్టించి తిని, విశ్వాసము కాపాడుకుంటుని. ప్రియదేని బిడ్డలారా, విశ్వాసం అనేది నిరంతరం జరిగే ప్రక్రియ. మనకి మేలు జరిగినప్పుడు విశ్వాసం ఉంచి, కీడు జరిగినప్పుడు విశ్వాసం నుండి తొలగిపోవడం విశ్వాసం కాదు. మనం ఏదైతే కోరుకుంటున్నామో దానికి వ్యతిరేకంగా జరిగినప్పుడు కూడా దేవుని యందు విశ్వాసంతో ఉండడమే విశ్వాస పోరాటం. అపోస్తలుడైన పౌలు మాట్లాడిన మాటలు చూసినట్లయితే తన విశ్వాసం కాపాడుకొనుటకు మంచి పోరాటం పోరాడినట్లు అర్థమవుతుంది. అపోస్తలుడైన పౌలు ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం పదహారో వచనంలో విశ్వాసమును డాలుతో పోల్చినట్లు చూడగలం. డాలు అనేది యుద్ధానికి వెళ్లే సైనికులు వారిని రక్షించుకోవడానికి వాడే ఆయుధం. ఈ లోకంలో మనం జీవించేటప్పుడు ఈ లోకానికి వ్యతిరేకంగా మన జీవితాన్ని కొనసాగించాలంటే విశ్వాసమైన డాలుతో ఈ లోకాశలకి వ్యతిరేకంగా పోరాటం సాగించాలి. యుద్ధము జరిగేటప్పుడు ఎలా అయితే యుద్ధ నియమాలు పాటిస్తారో అలాగే ఈ విశ్వాస పోరాటంలో నీతి నియమాలు పాటించాలి. ఈ లోకమును జయించే ఆయుధం విశ్వాసమే. దేవుని మూలంగా పుట్టిన వారందరూ లోకమును జయించుదురు. లోకమును జయించిన విజయము మన విశ్వాసమే. హల్లెలూయా. నిజమైన విశ్వాసంతో జీవించే వాళ్లకు పోరాటం ఎక్కువగా ఉంటుంది. మనుషుల ముందు భక్తి జీవితం నటించే వారికి విశ్వాస పోరాటం ఉండదు. ఈ రోజుల్లో చాలా మంది క్రైస్తవులు క్రమం తప్పకుండా చర్చికి వెళ్తారు, చాలా దైవ కార్యక్రమాల్లో పాల్గొంటారు, సుదీర్ఘ ప్రార్థనలు చేస్తారు, వాక్యం బోధిస్తారు. కానీ దేవుని యందు విశ్వాసం మాత్రం ఉండదు.
వారు అనుదిన జీవితంలో కూడా దేని మీద ఆధారపడకుండా.
అన్యజనుల వలె జీవిస్తారు. అంటే ఇల్లు కట్టుకోవడం, డబ్బు దాచుకోవడం, ఆస్తులు కూడబెట్టుకోవడం లాంటివే చేస్తారు. అన్యజనులు వారు నమ్మే దేవుణ్ణి విశ్వసించినట్లే క్రైస్తవులు కూడా వారు నమ్మే దేవుని మీద విశ్వాసం ఉంచరు. అలాంటి వారికి విశ్వాసంతో పనే ఉంది. మంచి పోరాటం పోరాడవలసిన అవసరం ఉండదు. నా ప్రియ దేవుని బిడ్డ, క్రైస్తవుల పోరాటం ఈ లోకాశలతోనే అయినప్పుడు ఈ లోకాశలతో జీవించే క్రైస్తవులు అన్యజనులు కాక క్రీస్తును అనుసరించే వారు ఎలా అవుతారు? క్రైస్తవ కుటుంబంలో పుట్టినంత మాత్రాన క్రైస్తవులు కారు. క్రీస్తు యొక్క బోధల ప్రకారం జీవించే వారే దేవుని దృష్టిలో క్రైస్తవులు అవుతారు. నామకార్థ క్రైస్తవులు మనుషుల దృష్టిలో మాత్రమే విశ్వాసులుగా కనబడతారు తప్ప దేవుని దృష్టిలో వారు కూడా అన్యజనులే. ఈ భూమి మీద మన విశ్వాసం పరీక్షింపబడుతుంది. పరీక్షలో విజయం సాధిస్తేనే పరలోక రాజ్యమునకు అర్హత సంపాదించుకొని దేవుని మెప్పు పొందుతాం. పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం ఏడవ వచనంలో, నశించిపోవు సువర్ణము అగ్ని పరీక్ష వలన శుద్ధపరచబడుచున్నది కదా, దానికంటే అమూల్యమైన నీ విశ్వాసం ఈ శోధనల చేత పరీక్షకు నిలిచినదై యేసుక్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీకు మెప్పును మహిమయు ఘనతయు కలుగుటకు కారణమగును. నా ప్రియ సహోదర సహోదరి, ఈ భూమి మీద విశ్వాసులు మనబడేవారు ఎవరైతే దేవుని దృష్టిలో విశ్వాసులుగా ఉంటారో వారికే పోరాటం ఉంటుంది. వారే తమ విశ్వాసాన్ని కాపాడుకోవాలి. మీరు నిజమైన విశ్వాసులో కాదో మీ పోరాటాన్ని బట్టి నిర్ధారించబడుతుంది. అపోస్తలుడైన పౌలు వలె మంచి పోరాటం పోరాడటానికి మీరు సిద్ధమా? ప్రభువా, ఈ లోకంలో మేము జీవించినంత కాలం ఈ లోకాశలకు వ్యతిరేకంగా జీవిస్తూ మా విశ్వాసాన్ని కాపాడుకోవడానికి మంచి పోరాటం పోరాడేలా మాకు సహాయం చేయండి అని ప్రార్థన చేస్తూ ముందుకు సాగుదామా? విశ్వాసాన్ని కాపాడుకుందామా? దేవుని ఆత్మ మీకు తోడేండునుగాక. ఆమెన్.